హాయ్ అండి, welcome to our channel. తోటకూర అంటే చాలామందికి ఇష్టమే ఉండి ఉంటుంది. నేనైతే తోటకూర పప్పు వండుదామని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఆకుకూర దొరకట్లేదండి. నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి మొన్న వెళ్ళేటప్పుడు కనిపించింది. అబ్బో చాలా బాగుందని తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే తోటకూర అయితే తీసుకున్నప్పుడు అయితే మాత్రం నేను పప్పు తోటకూరే వండుతాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా తోటకూర వండేటప్పుడు ఏంటంటే తోటకూరని ఫస్ట్ ఫ్రై చేసుకుని తర్వాత పప్పు యాడ్ చేసుకుని వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలానే ఫ్రై చేసుకోవాలి. అంటే పోపు దినుసులను వేసుకుని తోటకూర ఫ్రై చేసి కుక్కర్లో కందిపప్పు టమాటాని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ ఉడకబెట్టిన కందిపప్పునేమో ఫ్రై అయిన తోటకూరలో యాడ్ చేసుకుని ఉప్పు కారం పసుపు వేసి కొంచెంసేపు మగ్గనిస్తే చాలా టేస్టీగా అయితే తోటకూర పప్పు తయారవుతుందండి. ఇలా.
చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా తోటకూరను కందిపప్పు వండితే. ఎందుకంటే తోటకూర అనేది బాగా ఫ్రై అయిపోద్ది కదా, ఇంకా పచ్చివాసన అనేది రాదు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసే ముందు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎవరు సబ్స్క్రైబ్ చేస్తున్నారో తెలుస్తుంది ఫ్రెండ్స్.